అసలు నీటికున్నటువంటి గొప్పతనం ఒకటి ఉంది. ఆపో వై దేవాహ ఆపో వై సర్వాదేవాహ అంది వేదం. అసలు దేవతలందరూ ఎప్పుడైనా ప్రవేశించవలసి వస్తే ఎందులో ప్రవేశిస్తారు అంటే నీటిలోకి ప్రవేశిస్తారు. అందుకే మీరు చూడండి, ఒక మూర్తిని పెట్టి పూజ చేయడం వేరు, ఒక కలశ పెడుతూ ఉంటారు. ఎక్కడైనా సరే ఒక ఏడు రోజుల పాటు ఒక హోమం చేస్తున్నారనుకోండి, ఆఖరి రోజున పూర్ణాహుతి, ఈ ప్రధాన కలశ జలం అక్కడ పెట్టి ఈ ఏడు రోజులు ఎవరు దీక్ష చేసుకుని ఆ యజ్ఞమునందు ప్రధానంగా యజమానిగా ఉన్నాడో వాడికి అవభృత స్నానం చేయించినప్పుడు ఈ ప్రధాన కలశ జలాలే తీసుకెళ్లి ఆయన శిరస్సు మించి పోస్తారు. అలా పోసిన తరువాత ఇంకా జుట్టు ఎవరైనా పట్టుకున్నాడు అనుకోండి కోపంతో, వాడు సర్వభ్రష్టుడైపోతాడు, వంశమంతా నశించిపోతుంది. మహాభారతంలో రాజసూయాగం చేసి అవభృత స్నానం చేసిన ద్రౌపదీదేవి జుత్తు పట్టుకున్నాడు కాబట్టే దుశ్శాసనుడు వంశం వంశం నశించిపోయింది. ఆ నీటి చేత జుట్టు తడిస్తే అంత శక్తి వస్తుంది. ఒక పట్టాభిషేకం చేయాలనుకోండి నీటితో చేస్తారు. ఓ సన్యాసాశ్రమం ఇవ్వాలనుకోండి తల మీద సాలగ్రామం పెట్టి నీరు పోస్తారు. చిట్ట చివర శరీరాన్ని అంత్యేష్టి సంస్కారానికి పంపించేస్తున్నారనుకోండి నీరు పోసి పవిత్రం చేసి అగ్నిహోత్రంలోకి సమర్పించేస్తారు. మా నాన్నగారు బ్రతికున్నంత కాలం అగ్నిహోత్రాన్ని పూజ చేశాడు, ఇదిగో ఇప్పుడు అగ్నిహోత్రానికే సమర్పిస్తున్నానని కొడుకు ఇచ్చేస్తాడు. ఆఖరికి జీవము లేని దాన్ని కూడా అగ్నిహోత్రములోకి పంపేటప్పుడు శౌచసిద్ధిని కల్పించేది ఏది అంటే ఆ నీరే. ఆ నీటికి అంత శక్తి ఉంది. ఆ నీటిలోకి దేవతలందరూ ప్రవేశిస్తారు. అందుకే తజ్జలాన్ అని ఒక పేరు. అందులోకి ప్రవేశించని దేవతాస్వరూపం ఉండదు. కలశ పెట్టి ఆవాహన చేస్తే అందులోకి ఏ దేవతలైనా ప్రవేశిస్తారు. అందుకే అధిష్టాన స్వరూపములన్నీ దేన్ని ఆశ్రయించి ఉంటాయి అంటే నీటిని ఆశ్రయించి ఉంటాయి. అందుకే మనకి శాస్త్రంలో ఇప్పటికీ కూడా నది అని ఉందనుకోండి, నదిని దాటితే ఆవలి ఒడ్డుకి వెళ్ళి ఆ నదికి మొక్కు మొక్కి నమస్కారం చేసి పెడతారు. శ్రీరామాయణంలో రామచంద్రమూర్తి సరయూ నదిని ఎంత గౌరవించాడో, సీతమ్మ గంగని దాటినప్పుడు గంగని ఎంత గౌరవించిందో మనకు అర్థమవుతుంది. అనవసరంగా ఏ మాట మన వాళ్ళు వాడరు. ప్రతి నదీ స్వరూపం కూడా నీటితోట, నీరు లేని నది ఏమిటంటే నది అంటేనే నీరు. కానీ నీటి ప్రవాహం నదీ స్వరూపంగా ఉంటే దానికి నది అని పిలవడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉంది. యస్మాత్ నాదం కృతవత్యః అని. అది ఒక గొప్ప నాదం చేస్తూ ప్రయాణం చేస్తూ వెడుతుంది, ప్రవహిస్తూ. అది ఎలా ఉంటుంది అంటే వేదం అంది, అది మేఘముల యొక్క ఆఘాతము చేత కింద పడి రాళ్ల దెబ్బలు తగులుతూ వెడుతున్నప్పుడు ఆ నాదము ఒకటి వినపడుతూ ఉంటుంది నదిలోంచి. ఆ నాదము వినపడేటట్టుగా వెడుతున్నటువంటి జల ప్రవాహము ఏది ఉన్నదో దానికి నది అని పేరు.
కారణాంతరముల చేత రకరకాల పేర్లు రావచ్చు. కానీ ప్రధానంగా ఒక నదికి అంత శక్తి ఎందువల్ల వచ్చింది అంటే అది జల ప్రవాహమైనటువంటి కారణం చేత. ఒక్కొక్కచో ఒక్కొక్క నదీ ప్రవాహం ఎంతంత శక్తిని పొంది ఉంటుంది అంటే అందులో స్నానం కాదు, ఇలా తీసి ఇలా చల్లుకున్నంత మాత్రం చేత పడిపోయిన వాడు పైకెక్కుతాడు. మీరు రామాయణాన్ని గమనిస్తే గంగానది పరమశివుని యొక్క తలమించి కింద పడి ప్రవాహంగా వెళ్ళిపోతున్నప్పుడు దాంట్లో స్నానం చేయడం కుదరలేదు, దాని ప్రవాహ వేగం అలా ఉందప్పుడు. గంగ ఆవిర్భవించినప్పుడు రంగతుంగ తరంగ సంఘములతో రంజిల్లు ఘోషంబుతో బంగారంబగు పొంగుతో నురగతో పువ్వాట తుంపర్లతో భంగుల్ సల్పుచు జంగలించు తన బో భాగము నుండి జారన్ గంగమ్మను దల్చితే శిరమునన్ రంజిల్లుతున్ శంకర. ఆ గంగలో స్నానం చెయ్యలేకపోయారు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఆ పైన స్వర్గాలోకాది లోకాలలో ఉన్నటువంటి దేవతా పదవులను అనుభవించినటువంటి పరమపుణ్యాత్ములు పుణ్యం పూర్తయిపోయి కింద పడిపోతున్నారు మర్త్యలోకంలో. పడిపోయిన వారు ఏం చేశారంటే దాని కింద తల పెట్టలేక భవాంగపతితంతో ఎం పవిత్రమితి స్పృశు అని ఆ నీళ్లు తీసి ఇలా చల్లుకున్నారు గంగా జలాలు. చల్లుకున్నంత మాత్రం చేత వాళ్ళ పాపాలు పోయి పుణ్యాన్ని పొంది మళ్లీ పైలోకి పైకి వెళ్ళిపోయారు దేవతా పదవుల్లోకి. ఒక్కొక్క జలమును అటువంటి శక్తి ఆవహించి ఉంటుంది. అందుకు కదు పరీక్షిత్ అంటాడు, అమ్మా అని పిలిచిన నరు పొమ్మా అని ముక్తి కడకు గుర్తుబట, రమ్మా నీలు రూపముతో లెమ్మా నాకెదురంగ గంగ రమ్యతరంగా అంటాడు. గంగ దగ్గరికి వెళ్ళి ఎవరైనా అమ్మా అంటే చాలట, పొమ్మా అని ముక్తికి పంపిస్తుందట. అంతంత శక్తివంతములు. సనాతన ధర్మంలో నీటిని ఆశ్రయించి సమస్త దేవతలు ఉంటారు. అందులో ఈ దేవతలందరూ ఆశ్రయించి ఉండడము అనేటటువంటి విషయంలో ఒక పెద్ద పండగే ఉంది, అదే పుష్కరం. పుష్కరము అనేటటువంటి పండగ ఎందుకు వచ్చింది అంటే అసలు ఈ దేవతలందరూ కూడా నీటిలోకి వస్తారు. ఏ నీటిలోకి వస్తారు అంటే నదీ జలములలోకి ఆవాహన అవుతారు. దేని చేత? మంత్రముల కారణంగా కాదు. సాధారణంగా ఎప్పుడైనా దేవతల యొక్క ఆవాహన జరిగింది అంటే అది మంత్రబలం చేత జరుగుతుంది. స్వరం తప్పకుండా వేదంలో ఉండేటటువంటి మంత్రాన్ని ఉచ్చరిస్తే ఆ మంత్రములో ఉండేటటువంటి శబ్దశక్తి చేత దేవతలు వచ్చి ఎందులో ప్రవేశించమని అడిగామో అందులో ప్రవేశిస్తారు. యజ్ఞాది కార్యక్రమములైతే ఇచ్చినటువంటి ఆజ్యాన్ని హవిస్సుని పుచ్చుకుని తిని పెడతారు. కానీ నదికి వచ్చేటటువంటి పుష్కరాల విషయంలో సమస్త దేవతలు పన్నెండు రోజుల పాటు ఒక్కొక్క నదిలోకి ప్రవేశిస్తారు. అది ఒక గొప్ప పర్వం, అది ప్రాణికోటికి ఇవ్వబడినటువంటి గొప్ప వరం. కానీ దాని గురించిన జ్ఞానం మిగిలిన ప్రాణులకి ఎలా ఉంటుంది?
మిగిలినటువంటి ప్రాణులు అంటే నా ఉద్దేశ్యం మనుష్యేతరులు అని. మనుష్యులు కాకుండా ఇతర ప్రాణులు ఉంటాయి. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనుష్యుడే కాదు, ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇతర ప్రాణులు ఉన్నాయి. వాటికి పుష్కరాలు వస్తున్నాయని ఎలా తెలుస్తుంది? తెలిసే అవకాశం ఉండదు. కానీ దాన్ని సద్వినియోగం చేసుకోగలిగిన వాడెవరు అంటే మనుష్యుడొక్కడే. ఎందుచేత అంటే పుష్కరము అంటే పన్నెండు సంవత్సరములకు ఒక్కసారి ఒక్కొక్క నది యందు వచ్చేటటువంటి ఒక పవిత్రమైనటువంటి శక్తి ఆవిర్భావ కాలము. అది కూడా పన్నెండు నదుల విషయంలోనే అన్వయం, అన్ని నదులకే అది అన్వయం అవదు. ఇది ఇలా జరగడానికి కారణం ఒకటి చెప్పింది బ్రహ్మపురాణం. తుండిలుడు అని ఒక బ్రాహ్మణుడు, ఆయన పరమశివుడి గురించి తపస్సు చేశాడు. పరమేశ్వరుడు ఏమివ్వలేడు, ఆయనే భవుడు, ఆయనే జలరూపంగా ఉండేవాడు. కాబట్టి ఆయనని ఈ బ్రాహ్మణుడు వరమడిగాడు. నీకేం కావాలని అడిగాడు. ఆయన సాకార రూపంలో ప్రత్యక్షమై, నాకు ఒక కోరికుంది, నేను తీర్థములు మూడున్నర కోట్ల తీర్థములకు చక్రవర్తిని కావాలి అన్నాడు. ఏమిటి తీర్థమునకున్న గొప్ప అంటే, తీర్థము నది కన్నా వేరు కాదు, కానీ తీర్థమునకు ఒక ప్రత్యేక శక్తి ఉంటుంది. అందుకే మన వాళ్ళు తీర్థయాత్ర అంటారు, దైవ దర్శన యాత్ర అని ఎవరనరు. తీర్థమునందు స్నానము చెయ్యడం కోసం వెళ్ళిన యాత్ర ఏదో అది తీర్థయాత్ర. ఏది తీర్థము అంటే అంగిరసాది మహర్షులు, నేను వేదంలో చెప్పినటువంటి విషయాన్ని మీతో మనవి చేస్తున్నది. అంగిరసాది మహర్షులు ఒకానొకప్పుడు పెద్ద యజ్ఞక్రతువు చేసి వారు స్వర్గలోకానికి వెళ్ళిపోవాలి అని నిశ్చయం చేసుకుని వాళ్ళ యొక్క యజ్ఞ ఫలితాన్ని, దీక్షని జలముల యందు నిక్షేపించి వెళ్ళిపోయారు. ఏ ఏ ప్రాంతముల యందు వారు అలా నిక్షేపించి వెళ్ళారో ఆ ప్రాంతముల యందు ప్రవహించేటటువంటి జలములకు తీర్థములని పేరు. ఆ తీర్థమునందు ఎవడైనా మజ్జనం చేశాడనుకోండి, తలముంచి స్నానం చేశాడనుకోండి, దానికి విశ్వాసము ప్రాతిపదిక. తలముంచి స్నానం చేశాడనుకోండి, ఉత్తర క్షణంలో వాడికి ఏ శక్తి కలుగుతుంది అంటే వాడు దీక్షితుడై యజ్ఞము చేసిన ఫలితం కలుగుతుంది. అసలు దీక్ష అన్న మాట వేదంలో అన్వయం దేనికి అంటే యజ్ఞానికి ఒక్కదానికే దీక్ష. అందుకే అవభృత స్నానం దేనికి అంటే యజ్ఞం చేసిన వాడే అవభృత స్నానం చేస్తాడు. దీక్షితుడై ఇక ఇంట్లో ఉండరు, ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయి ఏ నదీ తీరంలోనో చేస్తారు. మీరు పురాణాలు పరిశీలనం చేస్తే గొప్ప గొప్ప రాజ్యాలు కలిగిన వాళ్ళు కూడా యజ్ఞాలు ఎక్కడ చేశారు అంటే నదీ తీరంలో చేస్తారు. ఆ నదీ తీరం అంత పరమ పవిత్రమైనటువంటి ప్రదేశం. ఎందుకని అంటే అక్కడ నీరు ప్రవహించి వెడుతోంది కాబట్టి. ఆ నదీ తీరంలో యజ్ఞం చేసి యజ్ఞం పూర్తయిపోయిన తర్వాత మేళతాళాలతో ఇంటికి ఎడతారు. దీక్షితుడు అంటారు అంతకాలం. అటువంటి దీక్ష చేసినటువంటి ఫలితం, యజ్ఞం చేసిన ఫలితం దేని వలన వస్తుంది అంటే తీర్థంలో స్నానం చేయడం వల్ల వస్తుంది.
స్వామి పుష్కరిణి వెంకటాచలంలో ఒక తీర్థం. అసలు వెంకటాచలం వెళ్ళిన వాడు చేయవలసిన మొదటి పని ఏమిటి అంటే పుష్కరిణి స్నానం చెయ్యాలి, తీర్థ స్నానం చెయ్యాలి. అలా ఎన్నో తీర్థాలు ఉన్నాయి. గంగానదికి వెళ్ళాననుకోండి, అన్నో ఘాట్లు ఉంటాయి. ఎన్నో ఘాట్లున్నా ఒక ఘాట్ తీర్థ సంబంధమై ఉంటుంది. ఏది తీర్థ సంబంధమై ఉన్నదో మణికర్ణికా తీర్థము అంటారు. ఆ తీర్థం దగ్గరికి వెళ్ళి చేసినటువంటి స్నానము వలన దీక్షితుడై యజ్ఞం చేసినటువంటి ఫలితము వాడి ఖాతాలోకి వెడుతోంది అని వేదం నిర్ధారిస్తోంది. ఆ స్నానం చేసి వస్తే అది దేన్ని ఆశ్రయిస్తుంది అంటే పాదముల యొక్క అడుగు భాగాన్ని ఆశ్రయిస్తుంది అని. అందుకే భాగవతంలో అజామీలోపాఖ్యానంలో ఓ మాట అంటాడు యమధర్మరాజు గారు, అసలు సమస్ భాగవతుల పాదధూళి సమస్త తీర్థ సారమంచు ఎరుకలేని వారి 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 చెందిన వారి తొలుత కట్టి తెండు దూతలారా అంటాడు. తీర్థస్నానం చేసిన ఫలితం పాదముల యొక్క అడుగు భాగాన్ని ఆశ్రయిస్తుంది, నాడీ మండలాన్ని. అందుకే ఎవరైనా తీర్థయాత్ర చేసి వచ్చారనుకోండి, వెంటనే వాళ్ళు స్నానం చేసి ఉన్నారా లేదా కూడా చూడరు. ప్రయాణం పూర్తి చేసి వాహనంలోంచి దిగుతూ ఉంటేనే వాళ్ళ పాదములకు నమస్కారం చేస్తారు. ఎందుకని అంటే తీర్థమునకు అంత గొప్ప ఉంది.